హాయ్ అండి, welcome back to our channel Yashu homely shine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే గోధుమ రవ్వ ఉప్మా చూపించబోతున్నాను. దీన్నే బన్సీ రవ్వ అని కూడా అంటారు. మనం ఎన్ని రకాల టిఫిన్లు చేసుకున్నా ఉప్మా ఫ్యాన్ బేస్ వేరే లెవెల్. వారంలో ఒక్కరోజైనా ఈ గోధుమ రవ్వ ఉప్మా ఉండాల్సిందే. ఉప్మా ముద్ద కాకుండా పొడి పొడిలాడుతూ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి లేట్ చేయకుండా ఈ గోధుమ రవ్వ ఉప్మాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ ఒక గ్లాస్తో గోధుమ రవ్వను కొలిచి తీసుకున్నాను. తెల్ల గోధుమ రవ్వ అలాగే బన్సీ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వను వేరొక ప్లేట్లోకి వేసేసి పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ మట్టి పాత్రలో ఉప్మాను ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి మట్టి పాత్ర పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు శనగ పలుకులు వేసుకోవాలి. ఈ పలుకులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఈ వేరుశనగ పలుకులు అలాగే జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పొట్టి మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఈ పోపు దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుందాం. ఇందులోనే మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాగే తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక వాటర్ యాడ్ చేసుకుందాం. మనం ముందుగా రవ్వను ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం water one is to two రేషియోలో వేసుకోవడం వల్ల ఉప్మా ముద్ద కాకుండా పొడి పొడిగా వస్తుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకటి రెండు సార్లు బాగా కలిపేసి మూత పెట్టి నీళ్ళను బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు బాగా తెరల కాగిన తర్వాత ముందుగా కొలిచిపెట్టుకున్న ఉప్మా రవ్వను ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఉప్మా దగ్గర పడుతున్న స్టేజ్లో మంటను తగ్గించి మూత పెట్టి ఇలా పదిహేను నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఓ పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఉప్మా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అంతేనండి, గోధుమ రవ్వ ఉప్మా అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.